మీ ఇల్లు అదృష్టవంతమైన ఇల్లేనా? మీ ఇంట్లో సానుకూల శక్తి ఉందా? వాస్తుశాస్త్రం మరియు ప్రాచీన నమ్మకాల ప్రకారం కొన్ని సహజ మరియు పర్యావరణ సంకేతాలు మన ఇల్లు మరియు చుట్టుపక్కల పరిసరాల అదృష్టాన్ని సూచిస్తాయి. ఈ సత్యం 99% మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి. అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ఎందుకంటే 11వ సంకేతం అదృష్టశాలి ఇంటికి మాత్రమే. 1. సహజ మరియు పర్యావరణ సంకేతాలు. స్వచ్ఛమైన నీటి మూలం. ఇంటి దగ్గర వాస్తు ప్రకారం సరైన దిశలో శుభ్రమైన మరియు చురుకైన బావి లేదా సహజ నీటి మూలముంటే అది ఇంటికి నిరంతర శ్రేయస్సు మరియు సంపద ప్రవాహాన్ని సూచించే శుభ సంకేతం. శుభకరమైన చెట్ల పెరుగుదల. ఇంటి ఆవరణలో ఉసిరి, ఆమ్ల, బిల్వపత్రం, మారేడు, కొబ్బరి లేదా మామిడి వంటి శుభవృక్షాలు ఏపుగా మరియు ఆరోగ్యంగా పెరుగుతుంటే అది ఆ ప్రదేశంలో మంచి శక్తి ఉందని చూపిస్తుంది. సారవంతమైన నేల. మీ ఇంటి తోటలోని మట్టి సహజంగా సారవంతంగా ఉండి అక్కడ ఆరోగ్యకరమైన వానపాములు కనిపిస్తే అది భూమి యొక్క శక్తి బాగుందని మరియు ఇంటి అభివృద్ధికి సహకరిస్తుందని సూచించే సంకేతం. ఉపయోగకరమైన కీటకాల రాక. తేనెటీగలు, సీతాకోక చిలుకలు మరియు ఇతర ఉపయోగకరమైన కీటకాలు మీ ఇంటి చుట్టూ ఉన్న పుమ్ముల కోసం ఎక్కువగా రావడం మీ పర్యావరణం ఆరోగ్యకరంగా మరియు సానుకూలంగా ఉందని సూచిస్తుంది. అయితే ఇవి ఇంట్లో గూడు కట్టకుండా జాగ్రత్త వహించండి. స్నేహపూర్వకమైన జంతువులు, పక్షులు. మీరు పెంచకపోయినా స్నేహపూర్వకమైన పిల్లి, కుక్క లేదా తెల్లపావురాల జంట తరచుగా మీ ఇంటికి వచ్చి స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తే అది ఇంట్లో సానుకూల మరియు సురక్షితమైన వాతావరణం ఉందని సూచిస్తుంది. 2. వాస్తు మరియు నిర్మాణ సంకేతాలు. శుభ్రమైన ముఖ్య ప్రవేశద్వారం. ఇంటి ముఖ్య ద్వారం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. దాని దగ్గర ఎండిన చెట్లు, ముళ్ల మొక్కలు లేదా చెత్తా చెదారం ఉండకూడదు. శుభ్రమైన ద్వారం ఇంట్లోకి సానుకూల శక్తి మరియు లక్ష్మీదేవి సులభంగా ప్రవేశించడానికి మార్గం సుగమం చేస్తుంది. సూర్యరశ్మి ప్రవేశం. వాస్తు ప్రకారం ఉదయం సూర్యుని మొదటి కిరణాలు పూజగది, ముఖ్య హాల్, లివింగ్ రూమ్ లేదా వంటగదిపై నేరుగా పడితే అది ఇంట్లో దైవానుగ్రహం మరియు సానుకూల శక్తి ఉన్నాయని చెప్పడానికి బలమైన సంకేతం. పవిత్ర స్థలాల దర్శనం. మీ ఇంటి నుండి లేదా కిటికీ నుండి ఆలయ గోపురం లేదా ఇతర పవిత్ర నిర్మాణాలు స్పష్టంగా దర్శనమిస్తే ఇది ఇంటికి దైవిక ఆశీర్వాదం ఉందని మరియు వాతావరణం శుభప్రదంగా ఉందని సూచిస్తుంది. 3. అంతర్గత శక్తి మరియు సామరస్యం. ఆరోగ్యం మరియు సామరస్యం. అదృష్టవంతమైన ఇళ్లలో కుటుంబ సభ్యుల మధ్య అనవసరంగా పెద్ద గొడవలు, కలహాలు లేదా మనస్పర్ధలు తరచుగా సంభవించవు.
అలాగే నివాసితులు పదే పదే తీవ్రమైన అనారోగ్యాలకు గురికారు. అక్కడ ఆరోగ్యం మరియు సామరస్యం నెలకొని ఉంటుంది. ఆహ్లాదకరమైన సహజ సువాసన. ఎటువంటి బాహ్య కారణం లేకుండా ఇంట్లో అప్పుడప్పుడు పువ్వులు, చందనం, కర్పూరం లేదా మట్టి యొక్క ఆహ్లాదకరమైన సహజ సువాసన వ్యాపిస్తుంటే అది మీ ఇంట్లో దైవిక శక్తి మరియు అదృష్టం నెలకొని ఉన్నాయని చెప్పడానికి సంకేతం. 4. విశిష్టమైన భూ శక్తి సంకేతాలు. పాత పాముపుట్ట. ఇంటి సమీపంలో పాత, నిష్క్రియాత్మకంగా ఉన్న పాముపుట్ట కనిపిస్తే కొన్ని నమ్మకాల ప్రకారం అది ఆ ప్రదేశం భూమి యొక్క లోతైన శక్తి లేదా నాగదేవత అంటే సంపద రక్షకుల ఉనికితో సంబంధం కలిగి ఉందని చెప్పడానికి సంకేతం. ఇలాంటి ప్రదేశాలను ఎల్లప్పుడూ గౌరవంగా చూడాలి. విశిష్టమైన రాళ్లు. మీ ఇంటి తోట మట్టిలో నునుపైన, గుండ్రని మరియు అసాధారణంగా బరువైన రాళ్లు పదే పదే కనిపిస్తే ఆ భూమి విశిష్టమైన ప్రాచీన శక్తిని, అంటే ఇది ప్రత్యక్ష ధనం కాదు, కలిగి ఉన్నదానిగా సూచనగా పరిగణించబడుతుంది. మట్టి యొక్క విశిష్ట ప్రవర్తన. వర్షం వచ్చిన తర్వాత మీ ఇంటి చుట్టూ, అంటే పెద్ద చెట్ల వేర్లు లేని చోట, ఒక నిర్దిష్ట చిన్న భాగంలోని మట్టి చుట్టుపక్కల మట్టి కంటే గణనీయంగా త్వరగా ఆరిపోతే, అంటే అతి శుష్కశక్తి, లేదా నెమ్మదిగా ఆరిపోతే, అంటే అతి తేమశక్తి, అది ఆ ప్రదేశంలోని భూశక్తి సాధారణం కంటే భిన్నంగా ఉన్నదని సూచనగా భావించవచ్చు. ఈ లక్షణాలలో ఏదైనా మీరు మీ ఇంటి చుట్టుపక్కల గమనించారా? మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మా Katha Sala ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. ధన్యవాదాలు.